శ్రీమద్ Ramayanam Balakanda ఇరవై మూడవ సర్గ. మరునాడు సూర్యోదయం కాబోతున్నది. సూర్యోదయానికి ముందు విశ్వామిత్రుడు రామలక్ష్మణులను తన మృదు మధురమైన మాటలతో నిద్రలేపాడు. కౌసల్యా సుప్రజా రామా పూర్వా సంధ్యా ప్రవర్తతే ఉత్తిష్ట నరశార్దూల కర్తవ్యం దైవమాహ్నికం. కౌసల్య గర్భవాసాన జన్మించిన ఉత్తమ పుత్రుడవైన ఓ రామా, ప్రాతకాల సంధ్యకు సమయము ఆసన్నమైనది. ఓ రామా, నిద్రలే. ప్రాతకాల కృత్యములు, సంధ్యావందనాది కార్యక్రమములు నీవు చేయవలసి ఉన్నది. విశ్వామిత్రుని మాటలు విన్న రామలక్ష్మణులు వెంటనే నిద్రలేచారు. కాలకృత్యములు తీర్చుకున్నారు. స్నానము, సంధ్యావందనము ఆచరించారు. సూర్యునికి అర్ఘ్యమిచ్చారు. గాయత్రి మంత్రము పఠించారు. తరువాత ముగ్గురు తమ ప్రయాణము కొనసాగించారు. వారు సరయూ నది గంగానదిలో కలిసే సంగమ స్థానము చేరుకున్నారు. ఆ ప్రదేశంలో ఉన్న పురాతనమైన ముని ఆశ్రమములను చూచారు. ఆ ఆశ్రమములను చూచిన రామలక్ష్మణులు, ఓ మహర్షి, ఈ ఆశ్రమములు ఎవరివి? ఈ ఆశ్రమములలో ఎవరు ఉంటారు అని అడిగారు. దానికి విశ్వామిత్రుడు ఇలా సమాధానము చెప్పాడు. ఓ రామా, ప్రస్తుతము మన్మధుడు దేహం లేకుండా అనంగుడిగా ఉన్నాడు. కానీ పూర్వము మన్మధుడు దేహము కలవాడు. మన్మధునికి కాముడు అని పేరు. పూర్వము శివుడు ఈ ప్రదేశములో తపస్సు చేసుకునేవాడు. తరువాత శివుడు వివాహం చేసుకుని వెళ్ళిపోయాడు. అటువంటి శివుని మన్మధుడు ఎదిరించాడు. అప్పుడు శివుడు హంకరించి మన్మధుని వంక కోపంగా చూచాడు. శివుని కోపాగ్నికి మన్మధుడు భస్మమైపోయాడు. మన్మధుని శరీరావయములు అన్ని చోట్ల చెల్లాచెదురుగా పడిపోయాయి. అప్పుడు మన్మధుడు శరీరం లేనివాడు అయ్యాడు. పూర్వము పరమశివుడు తపస్సు చేసిన ఆశ్రమము ఇదే. ఇప్పుడిక్కడ ఉన్న ఋషులందరూ పూర్వము పరమశివునికి శిష్యులుగా ఉండేవారు. వారే ఇప్పటికీ తపస్సు చేసుకుంటూ ఉన్నారు. వీరు ధర్మపరులు. వీరికి పాపం అంటే ఏమిటో తెలియదు. మనం ఈ రాత్రికి ఇక్కడే ఉండి రేపు ఉదయము మన ప్రయాణము కొనసాగిద్దాము. మనమిప్పుడు స్నానము సంధ్య ఆచరించి శుచులై ఈ ఆశ్రమములోనికి ప్రవేశిద్దాము అని అన్నాడు విశ్వామిత్రుడు. వీరు ఈ ప్రకారంగా మాట్లాడుకుంటూ ఉండగా ఆ ఆశ్రమములలో ఉన్న ఋషులు వీరి రాకను చూచి ఎంతో ఆనందించారు. రామలక్ష్మణులను విశ్వామిత్రుని సాదరంగా ఆహ్వానించి సత్కరించారు. తరువాత ఆ ఋషులు సాయం సంధ్యా సమయంలో చేయవలసిన సంధ్యావందనము, గాయత్రీ జపము కార్యములు ఏకాగ్రచిత్తంతో చేశారు.
ఆ రాత్రికి విశ్వామిత్రుడు రామలక్ష్మణులు ఆ ఆశ్రమంలో నిద్రించారు. విశ్వామిత్రుడు రామలక్ష్మణులకు మార్గాయాసము తెలియకుండా అనేక పుణ్యకథలను చెప్పి ఆనందింపజేస్తూ ఉన్నాడు. ఇది వాల్మీకి విరచిత రామాయణ మహాకావ్యములో బాలకాండలో ఇరవై మూడవ సర్గ సంపూర్ణము.